పిడుగురాళ్ల పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం కళ్యాణ మండపం నందు నిర్వహించిన తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే నిర్వహించే శ్రీ శ్రీనివాస కళ్యాణం సందర్భంగా నిర్వహించిన సమీక్షా సమావేశంలో gurajala శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు, యువ నాయకులు యరపతినేని నిఖిల్ బాబు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస కళ్యాణం ఆహ్వానం పోస్టర్ని విడుదల చేయడం జరిగింది. అనంతరం gurajala డీఎస్పీ జగదీష్ సంబంధిత ప్రభుత్వ అధికారులతో శ్రీనివాస కళ్యాణం సందర్భంగా ఏర్పాటు చేయనున్న భద్రతా ఏర్పాట్లు మరియు సౌకర్యాల గురించి చర్చించడం జరిగింది.
మీ అందరూ కూడా పాల్గొనడం అనేది ఎంతో సంతోషం. మన గౌరవ శాసనసభ్యులు మీ అందరినీ గురించి ముందుగా ఈ కార్యక్రమం వివరాలు ఎక్కడా సౌండ్ చేయొద్దు, భోజనానికి లేవద్దు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ సమావేశం కావడానికి ప్రధాన కారణం మీకు తెలిసే ఉంది. ఈరోజు శనివారం, అంటే వచ్చే శనివారం 20 తారీఖు సాయంత్రం 6 గంటలకి ఇదే మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం దగ్గర జానపడ రోడ్లో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఇక్కడ జరపాలని కూడా నిర్ణయించడం జరిగింది. మన పెద్దలందరూ అడిగిన దాని మీద మనం కూడా టీటీడీ వాళ్ళని సంప్రదించి మనం పర్మిషన్ కూడా తీసుకున్నాం. సో ఇది చాలా ఒక గ్రేట్ ఈవెంట్. వేరే గ్రౌండ్కి వెళ్ళాలంటే బయట ప్రాంతాలకు వెళ్ళాలి. సో అక్కడికన్నా ఊరి నడిబొడ్డులో ఇక్కడ పెడితే వ్యాపార కూడళ్ళు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు, అమ్మవారి గుడి, ఆర్యవైశ్య సోదరులు, పెద్దలు అందరూ కూడా ఇక్కడ బాగుంటుందని నిర్ణయిస్తే దాని మీద కూడా మనం ఇక్కడ పెట్టాము. సో ఇక్కడ మనం కొలతలు తీసుకుంటే 9,000 నుంచి 10,000 మంది చేసేస్తే కూర్చునే అవకాశం ఉంది ఇక్కడ నుంచి లాస్ట్ దాకా. కానీ నేను అనుకునేది నా అంచనా ప్రకారం 30,000 మంది పైకి వస్తారని అనుకుంటాను నా అంచనా ప్రకారం. మిగతా వాళ్ళకి మనం ఏమి ఎక్కడ మనం వాళ్ళకి అవకాశం కల్పించాలి. ఇదొకటి మనం ప్రధాన సమస్య మనం ఎదుర్కొనే దాంట్లో. సో మనం ఈ 10,000 కనపడే విధంగా స్ట్రీట్స్ మనం పెడతాం. సో 10,000 మంది ఇక్కడ ఉంది. మిగతా వచ్చినప్పుడు వాళ్ళని మనం ఎలా చేయగలుగుతాం, ఆ స్క్రీన్స్ ఎక్కడ ప్రొవైడ్ చేయగలుగుతాం, వాళ్ళు ఎలా చూపించగలుగుతాం అనేది మనం అందరం ప్లాన్ చేయాల్సిన సమస్య. సో లేకపోతే ఇంకెక్కడ బయట అక్కడ పెట్టాలి, ఇవన్నీ కూడా అదొక ప్లానింగ్ కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇవన్నీ కూడా మనం చేసుకోవాలి. దీంట్లో అందరి పార్టిసిపేషన్ అవసరం. ఇక్కడ టౌన్లో వెంకటేశ్వర టెంపుల్ ఉంది, అమ్మవారి temple, Kanakadurgamma temple, Anjaneya Swamy temple and Godavari Swamy temple, Ayyappa Swamy temple ఇవన్నీ ఉన్నాయి. ఈ కమిటీ వాళ్ళందరినీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి. ఈ కార్యక్రమం వాళ్ళని కూడా పిలిచి వాళ్ళు అందరూ కూడా ఇది కలిసికట్టుగా చేసుకునే కార్యక్రమం. సో ఇకపోతే మన volunteer minimum 200 above volunteers మన పార్టీ సైడ్ నుంచి ఉండాలి. అది ఎంత డైవర్ట్ చేస్తారు. డయాస్ ఎవరు, L1 ఎవరు, L2 ఎవరు, L3 ఎవరు, అవుటర్స్ బయట ఉన్న వచ్చిన వాళ్ళకి ఎలా అవన్నీ కూడా ఎలా చేయాలని కూడా మనం ప్లాన్ చేస్తాం.